అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి బీసీ కాలనీ వింజమూరు రావటం జరిగింది. ఈ కార్యక్రమంలో మెయిన్గా మన ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి కావాలనే సంకల్పంతో ఆయనకి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు రావాలని కోరుకుంటూ ఈ ఇంటింటికి ప్రచార యాత్ర తిరుగుతున్నాము. అందరూ ఏ ఇంటికి పోయినా కూడా మేము మీకు ఫ్యాన్కే వేసేస్తాము, మేము అడగకముందే చెబుతున్నారు. డెబ్బై ఎనభై పర్సెంట్ కాడి నుంచి తొంభై పర్సెంట్ దాకా స్పందన, విపరీతమైన స్పందన ఉంది. రెండు భాగాల కంటే ఎక్కువ ఎయిటీ పర్సెంట్ ఓట్లు జగన్కే వేసేట్టున్నారు ఇక్కడంతా స్పందన చూస్తుంటే. ఆ కొంతమంది కూడా ఏంటంటే వాళ్ళ వ్యక్తిగత ఇబ్బందుల వల్ల కొంత ఉంది కానీ ఏమీ లేదు. తొంభై పర్సెంట్ దాకా జగన్కి ఫేవర్గానే ఉంది. ఈ కార్యక్రమంలో మెయిన్గా ఆయన నూట చిల్లర పథకాలు ప్రకటించి నవరత్నాల రూపంలో అవి అవి మూడు వేల కిలోమీటర్లు పైచిలుకు పాదయాత్ర చేసి మళ్ళా ముఖ్యమంత్రి అయ్యి, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇన్ని పథకాలు చేసిన ముఖ్యమంత్రి ఎక్కడ ఈ సచివాలయ వ్యవస్థ అయితే అసలు అది అద్భుతం. ఇదివరకు పాత రోజుల్లో అల్లావుద్దీన్ అద్భుతం లాగా అటా సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రతి ఒక్క పని ప్రజలకి అందే విధంగా ఎటువంటి రిస్కులు లేకుండా ఈరోజు మెయిన్ ముఖ్యంగా పింఛన్ అయితే ఏమి, రేషన్ బండ్లు ఇంటికి వచ్చి ఇవ్వటం అయితే ఏమి, రైతు భరోసా అయితే ఏమి, వస్తు అమ్మఒడి అయితే ఏమి, విద్యా దీవెన అయితే ఏమి, ఫీజు రీయింబర్స్ అయితే ఏమి, రైతులకి ఈ రైతు బంధు అయితే ఏమి, రైతు భరోసా అయితే ఏమి, నేతన్న నేస్తం నేతన్న నేస్తం అసలు నేతన్నలకి అద్భుతమైన పథకం. అసలు వాళ్ళకు కూడా తక్కువ వయసుకే పింఛన్లు ఇవన్నీ ఈ విధంగా డయాలసిస్ పేషెంట్లకి జగన్మోహన్ రెడ్డి గారి వల్ల అన్ని పథకాలు ఇళ్ళకే వస్తున్నాయి. అందరు ప్రజలందరూ హ్యాపీగానే ఉంటున్నారు. చిన్న చిన్న ఏదన్నా ఉన్నా కూడా అందరు సర్దుబాటు చేసుకొని మేమంతా జగన్కే వేస్తామని చెబుతున్నారు. ఈ కార్యక్రమంలో మన మేకపాటి గౌరవనీయులు మన మేకపాటి రాజమోహన్ రెడ్డి గారి రాజు రాజ రాజమోహన్ రెడ్డి గారి తమ్ముడు రాజమోహన్ రెడ్డి గారి తమ్ముడు శ్రీ మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడుతున్నారు. ఆయన్ని యాభై పైచీలకు యాభై వేల పైచీలకు ఓట్లతో గెలిపించాలని కోరుకుంటున్నాను. అలాగే మన ఎంపీగా వేణుంబాక శ్రీ వేణుంబాక విజయసాయిరెడ్డి గారు నిలబడుతున్నారు. ఆయన్ని కూడా మూడు లక్షల పైచీలకు ఓట్లతో గెలిపించాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు వింజమూరు మండలంలోని బీసీ కాలనీలో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రవేశ పథకాల గురించి గడప గడపకు మన మన నాయకులు, కార్యకర్తలు అందరూ డోర్ టు డోర్ తిరిగి ప్రచారం చేయడం జరిగింది. ఈ ప్రచార కార్యక్రమంలో ఏ ఇంటికి వెళ్ళినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాల మీద ప్రజలు బాగా సంతోషంగా ఉన్నారు. మరీ ముఖ్యంగా చేనేత కార్మికులు చాలా ఆనందంగా ఉన్నారు. అదేవిధంగా పింఛన్ తీసుకునేటోళ్ళు కావచ్చు, అమ్మఒడి కావచ్చు, రైతు భరోసా కావచ్చు, వృద్ధులకు, వికలాంగులకు వికలాంగులకు ఇచ్చే పింఛన్ కార్యక్రమాలు కావచ్చు, వితంతు పింఛన్లు కావచ్చు, డయాలసిస్ పేషెంట్లకి ఇచ్చే పింఛన్ కావచ్చు, వీళ్ళందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఏ ఇంటికి వెళ్ళినా కూడా జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. అదేవిధంగా మన రాజగోపాల్ సార్ గారిని, మన విజయసాయి రెడ్డి గారిని రెండు ఓట్లు వేసి గెలిపించి చెప్తున్న గెలిపిస్తామని చెప్తున్నారు. ఇంకొకటి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజల వద్దకే పాలన జరుగుతుంది. సచివాలయ వ్యవస్థ ద్వారా కావచ్చు, వాలంటీర్ల ద్వారా కావచ్చు, వాళ్ళకి ఏ కార్యక్రమం కావాలన్నా ఏ పథకాలు కావాలన్నా ఇంటి వద్దకే చేరుతున్నాయి. అందువల్ల ప్రజలందరూ బాగా సంతోషంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మా గ్రామంలో అయితే మరీ ముఖ్యంగా సచివాలయం ద్వారా సిమెంట్ రోడ్లు కావచ్చు, పంచాయతీ ద్వారా కొన్ని సిమెంట్ రోడ్లు కావచ్చు, గ్రామం అభివృద్ధి అనేది జరుగుతుంది. చిన్న చిన్న ఏమైనా ఉన్నా కూడా కాలనీలు ముఖ్య మరీ ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరికి కూడా ఇల్లు లేని నిరుపేదలందరికీ ఇల్లు ఇచ్చి, ఆ ఇళ్ల స్థలం ఇచ్చిన వాళ్ళకి కాలనీలు ఇచ్చి వాళ్ళకి అన్ని విధాలా మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళకి సహాయపడుతున్న దానివల్ల అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలని చాలా ఆనందంగా సంతోషంగా ఉన్నారు. ఏ ఇంటికి వెళ్ళినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని అందరూ కోరుకుంటున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు బీసీ కాలనీ నుంచి మొదలుపెట్టిన గడప గడప మామూలుగా ప్రచారాన్ని జయప్రదంగా ప్రజలందరూ కూడా ఆహ్వానిస్తున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి నెక్స్ట్ చేసుకుంటేనే మాకన్ని పథకాలంతోని ప్రతి ఒక్క మహిళ కానీ, వృద్ధులు కానీ, విత వికలాంగులు కానీ, వితంతువులు కానీ ప్రతి ఒక్కరూ మేము పైన గడప గడపకి వాళ్ళ నినాదమే ఇది చెప్తున్నారు. కాబట్టి నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారే సీఎం కావాలని వాళ్ళే కోరుకుంటూ వాళ్ళకై వాళ్ళే ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. కాబట్టి బాగా స్పందన కనిపిస్తుంది. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు స్థానాలు, ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు కొడతారని ఈ పథకం అందుకున్న ప్రతి ఒక్క మహిళ కానీ, వికలాంగులు కానీ, వితంతువులు కానీ అందరూ ఊకమ్మడిగా పలుకుతున్నారు. కాబట్టి స్పందన బాగుంది. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు కొడతారని చెప్పి ఆశిస్తున్నాము.